అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. నేడు అనగా August 21 జాతీయ వృద్ధుల దినోత్సవం. వృద్ధులందరికీ ఆనందమయ జీవితం దేవుడు కలిగించాలని కోరుకుంటూ శుభాకాంక్షలతో ఈరోజు నా మదిలో మెదిలిన భావాలలో రాస్తుండగా వచ్చిన వాటిని మీ ముందుంచాలని ఆశపడుతూ, ఇవి ఒక క్రమ పద్ధతిలో లేకపోయినా ఇందులో పద్ధతిగా ఉన్న అంశాలను గైకొనగలరు. ఇన్ని చెబుతావు మరి నువ్వు అనకండి. నేను సాటి మానవుడినే, నాలో చాలా లోపాలున్నా భావావేశంతో అలా చెప్తూ ఉంటా, నాకు అవసరమైన వారికి ఉపయోగపడతాయని. మరి అవునో కాదో తెలియదు కానీ సరే, మా అమ్మగారు తన శక్తికి మించి ఇప్పటికీ కుటుంబం కోసం ఉదయం నుండి రాత్రి వరకు కష్టపడతారు. ఆర్థికంగానూ కుటుంబానికి ఆధారంగా నిలుస్తున్నారు. ఎందుకంటే ఆమె రిటైర్డ్ PHN. నేను చేసిందేమీ తనకు లేకపోయినా కుటుంబం కోసం ఇంకా చేస్తూనే ఉన్నారు. అయితే ముక్కుసూటితనం తనకు మైనస్ పాయింట్. ముక్కుసూటితనం మంచిదేగా అని మీరు అనొచ్చు, కానీ నేటి సమాజంలో చాలా ఇబ్బందిగా. నేను తన సేవలను ఇప్పటికీ వాడుకుంటూనే ఉన్నాను. సరే, నేటి వృద్ధులు సామాజిక స్థితుల గూర్చి కొన్ని అంశాలు. నేటి నీ ఉనికికి వృద్ధికి ఆద్యులు నీ తల్లిదండ్రులు. నిన్ను కని పోషించి పెంచి నేడు నీవు అనుభవిస్తున్న జీవితానికి తమ చెమటను ఇంధనంగా ఖర్చు చేసిన ప్రత్యక్ష దైవాలు నీ తల్లిదండ్రులు. నీవు తండ్రి అయ్యేసరికి నీవు కన్న పిల్లలతో పాటు నీవు పెంచాల్సిన పిల్లలు నిన్ను గన్న నీ తల్లిదండ్రులు. నాడు పెద్దలై నిన్ను పెంచబద్ధులై శ్రమిస్తూ నేడు వృద్ధులైనారు. నాడు నీకు ఆధారమై నేడు నీపై ఆధారపడిన గృహ పెద్దలు వృద్ధులు. నేడు చాలా కుటుంబాలు సమృద్ధిగా సంపద కలిగినారంటే కారణం వారి కుటుంబ వృద్ధులే. వారి కంట కన్నీరు రాకుండా చూసినప్పుడే నీకు విలువ, వృద్ధి, అభివృద్ధి సమృద్ధిగా ఉంటుంది. మగవాడు తన వృద్ధాప్య తల్లిదండ్రుల ఎడ మగవాడు తన వృద్ధాప్య తల్లిదండ్రుల ఎంత ప్రేమ ఉన్నా తన సతి వారికి ఆహార అవసరాల విషయాల ఎడల మనస్సు కలిగి మసలుకుంటే ఆమె ఎడల ఎంత ప్రేమ కలిగి ఉంటాడో ఆ భర్త ఎంతగా తన భార్యను ఆరాధిస్తాడో వర్ణించలేము. అలా కాకుండా అత్తమామలు లేకుంటేనే స్వేచ్ఛగా ఉండొచ్చు, నచ్చినట్లు ఉండొచ్చు, తన భర్త తను చెప్పినట్లు వింటాడని వృద్ధులను మాటలతో చేతలతో వారు సాయం చేసినా, సేవ చేసినా, వారి సంపాదన ఇచ్చినా, వారికి సరైన ఆదరణ, సహాయం, అవసరాలలో సాయం లేకుండా, ఆహారం, ఆరోగ్యం అవసరాల్లో పట్టించుకొని వారి మాటలతో ఇటు అటుగా అటు ఇటుగా తిప్పి చెప్పే ఇల్లాలు కలిగిన భర్త జీవితం అన్నీ ఉండి అందరూ ఉండి అనాథగా ఉన్నట్లుంటుంది. గొడవ పడితే పరువు పోతుందని తల్లిదండ్రులను ఏమీ అనలేక, భార్యను ఏమీ అనలేక, ఏం చేయాలో తెలియక చీకాకులతో కేక కలిగి ఉంటాడు. తనకి కేక వస్తుంది. అత్తమామలతో సరిగా ఉన్న భార్య భర్తను పట్టించుకోకపోయినా అతడు ఆ ఇంటికి రాజులా ఆనందంగా ఉంటాడు. అలా కాకుండా భార్య తనను ఎంత బాగా చూసుకున్నా, తన తల్లిదండ్రులను చూసుకున్నా, తన తల్లిదండ్రులను ద్వేషించే భార్యను భర్త ప్రేమించలేడు, అభిమానించలేడు, నటించడం తప్ప. అత్తమామలు కూడా కోడలు వచ్చాక కొంచెం కొంచెం వారికి స్వేచ్ఛ ఇస్తూ, సందర్భాన్ని బట్టి సూచనలు సలహాలు ఇస్తూ, వారి ఆలోచనలకు విలువ ఇస్తూ స్వేచ్ఛ ఇచ్చి కుటుంబానికి రక్షణగా ఆధారంగా నిలవాలి. అంతేకాని అత్తరికం పెద్దరికం చూపాలనుకోవడం వారికి భారం, దూరం అవుతారు. అత్తరికం అంటే కోడలికి కుటుంబ అభివృద్ధికి సలహాలు సాయం ఇవ్వాలే గాని కమాండు డిమాండు చేయకూడదు. కారణం, భార్యాభర్తలు వారి పిల్లలపై, వారి భవిష్యత్తుపై, కుటుంబ అభివృద్ధిపై కోరికలు, సొంత ఆలోచనలు ఉంటాయి. వారి స్వేచ్ఛను గౌరవించాలి గాని హరించకూడదు. కూతురిని, ఏమమ్మా మీ అత్తమామలను బాగా చూసుకుంటున్నావా, వారికి సమయానికి భోజనం పెడుతున్నావా, వారు ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకుంటున్నావా, వారికి ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా అని అడిగి కూతురిని మంచి ఇల్లాలుగా తీర్చిదిద్దే బోధ అవసరం. ఎందుకంటే వారికున్న ఇబ్బందులు తమ పిల్ల వారి అత్తమామలకు కలిగించరాదు అనే జ్ఞానంతో కూతురికి ఎప్పుడూ చెబుతూ ఉండాలి. ర్యాగింగ్లా సీనియర్స్ జూనియర్స్ని, ఆ జూనియర్స్ సీనియర్స్ అయ్యాక వారి జూనియర్స్ని ర్యాగింగ్ చేయాలని అనుకోవడం లాంటిది ఈ అత్తరికం కోడరికం. అలాంటి కుటుంబం ఇహలోకంలో ఇహలోక నరకం. స్వేచ్ఛ లేదా కుటుంబం అంటే భార్యాభర్తలు వారి పిల్లలు మాత్రమే అనుకునే వారు ఎవరైనా వారిది మానవత్వం కాదు, రాక్షసత్వం. కుటుంబం అంటే ఇంట్లోని వృద్ధులు, వారు కొడుకు కోడలు మనుములు ఉంటేనే అది గృహము, ఒక కుటుంబము. లేకుంటే అవి కపట నట కౌశల్య కుటుంబాలు. అలాంటివి నేడు ఎన్నో. పిల్లలు పేరెంట్స్గా, పేరెంట్స్ వృద్ధులుగా మారడం మానవ జీవిత దశల చక్రం. ఇది మానవ జీవిత చరిత్రలో ఒక దశల చక్రం. నువ్వు నేడు పిల్లాడివి, రేపు పేరెంట్వి, నెక్స్ట్ వృద్ధుడివి. ఈ సత్యం తెలుసుకొని ప్రతి ఒక్కరూ జాగరూకత కలిగి కలిసిమెలిసి బ్రతకాలి. అమ్మా నాన్నలు తమ నాన్నమ్మ తాతయ్యలతో ఎలా ప్రవర్తిస్తున్నారో మీ పాప మీ బాబు వారు గమనిస్తూనే ఉంటారన్న సంగతి మరవద్దు. రేపు నీవు కాబోయే వృద్ధుడు అనే జ్ఞానంతో కుటుంబాలను నడిపించుకోవాలి. ఆ విషయంలో కూడా భార్యదే ప్రధానమైన పాత్ర. కొన్నిసార్లు తను చేయలేకపోయినా భర్త తన తల్లిని తండ్రిని చూసుకున్నప్పుడు అసూయ, ఈర్ష్య, ద్వేషం చూపకూడదు. వారంటేనే మీకు ప్రేమ, మరెవ్వరూ అక్కర్లేదు. నేను కావాలా, వాళ్ళు కావాలా, నాతో వస్తారా వారితో ఉంటారా అనే రకంగా ఉంటే ఆ ఇల్లు ఒక నరకం. వృద్ధులు మనకి ఆధారం, ఆస్తి, అనుబంధం, జీవిత బంధం. వారు చనిపోయాక ఎంతమందికి ఎన్ని వెరైటీలతో భోజనం పెట్టాం, వారి పేరు మీద ఎన్ని విగ్రహాలు కట్టాం, బట్టలు పంచాం కాదు, వారి చివరి దశలో మనం వారిని ఎలా పెంచాం, వారిని ఎలా ఉంచాం అన్నది ముఖ్యం. ఈ విషయంలో భర్తకు భార్య సాయం అనుకూలంగా ఉన్నప్పుడే అది సాధ్యం. వృద్ధులు కూడా ఈగోలకు, కోపాలకు, పంతాలకు పోకుండా కుటుంబాన్ని అర్థం చేసుకుంటూ సహకరించే, క్షమించే, సహించే గుణాలు కలిగి ఉండడం తప్పనిసరి. ఎక్కువ మంది ఈ విధంగా ఉండడం సహజం, సాధారణం. వృద్ధుల ఆస్తిపై కుమారులకు కాక మనుమలకు హక్కు కలిగి ఉన్నారంటే మన పెద్దలు చట్టాలు వృద్ధుల ప్రాధాన్యత, వారి బంధం మనుమలతో ముడివేయబడింది. అంటే మధ్యలో ఉన్న కొడుకులతో పాటు వారి పిల్లలకు చట్టబద్ధ అనుబంధం ఉంది. దాన్ని గౌరవించి విలువిచ్చి నడిపించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. చాలా మంది నూతన దంపతులకు స్వేచ్ఛగా వారిద్దరే జంటగా ఉండాలని కోరుకుంటారు. అది సహజం. పిల్లలు కలగగానే అమ్మా నాన్నలు కావాలి, అత్తమామలు కావాలి అని కోరుకోవడం అది కూడా సహజం, అవసరం. వారు అండగా ఉండి తమ సొత్తైన మనుమలను సాకడం పెద్దవారి బాధ్యత. ఇక్కడ బాధ్యతలు అప్పచెప్పుట హక్కుగా భావించడం తప్పు కాదు, కానీ అదే బాధ్యతలు వారి వృద్ధాప్యంలో స్వీకరించడం కూడా ఆ దంపతుల బాధ్యతగా గుర్తెరగాలి. ప్రాచీనమైన వాటిని గ్యాలరీలో భద్రపరిచి వస్తు లేదా చిత్ర రూపంలో చూస్తూ వాటికి అత్యంత విలువను ఆపాదించే, సంరక్షించే మనం వృద్ధాప్యంలో ఉన్న మన తల్లిదండ్రులకు లేదా అత్తమామలకు ఎలాంటి విలువ ఇవ్వాలి? ఎంత భద్రతతో బాధ్యతతో చూసుకోవాలి? నేడు గోడలకు పుట్టీలు నగిషీలు వచ్చి మన పితరుల చిత్రాలను కూడా కళ్ళ ముందు జ్ఞాపికగా ఉంచుకోలేని ఈ రోజులలో ఆధునికత బ్రాండ్ మోజులలో పడి చస్తూ బ్రతుకుతున్నాం. ఎవరైనా ఇంటికి వస్తే వృద్ధులు కనిపించకూడదు, వారి జ్ఞాపకాలుగా మిగిలిన ఫోటోలు హాల్లో ఉండకూడదు. మరి ఆనాటి రాజులు వారి తల్లిదండ్రుల లేఖన చిత్రాలను హాలులో ఎలా ప్రదర్శించారో చరిత్ర ద్వారా, సినిమాల ద్వారా చూస్తున్నాం. కానీ నేడు స్వేచ్ఛ, ఒంటరితనం, సహజీవనం, డేటింగ్ అని పెళ్ళైన అంటూ గడుపుతూ కొద్ది కాలంలో స్పర్ధలతో పిల్లలున్నా విడిపోతున్న వారెందరో. పిల్లల భవిష్యత్, వారి కుటుంబ వృద్ధుల గౌరవాన్ని పట్టించుకోకుండా పట్టింపులతో కుటుంబ వ్యవస్థలను నాశనం చేసుకునే జంటలు రోజు రోజుకి పెరుగుట చూస్తున్నాం. ఈ విధానం ఎక్కడికి దారితీస్తుందో, ఏ గమ్యానికి చేరుస్తుందో, రాబోయే కాలంలో కాబోయే వృద్ధులైన వీరి పరిస్థితి ఆనాడు ఏ విధంగా ఉండబోతోందో, మధ్యలోనే సహింపలేక ఒంటరి అయి ఒత్తిడికి ఆందోళనకి గురై స్వీయ మరణం పొందేవారెందరో ఏమో. ముఖ్యంగా నేటి పిల్లలు మీ అమ్మమ్మ నాన్నమ్మలతో, తాత తాతయ్యలతో మాట్లాడండి, వారికి కొంత సమయాన్ని ఇవ్వండి. విసుక్కోకుండా కసురుకోకుండా ప్రేమతో వారి మాటలు వినండి. ఆనందం, ఆయుష్ మీరు పొందుతారు, it's sure. అందుకే దయచేసి మిగతా వారిపై మీ ప్రేమాభిమానాలు ఎలా ఉన్నా నీ పిల్లలపై, మీ కుటుంబ పెద్దలపై ప్రేమాభిమానాలు కలిగి భద్రతతో, బాధ్యతతో వారిని తుది శ్వాస వరకు ఉంచగలిగిన నాడే నీవు ఆనందంగా ఉండగలవు. వృద్ధులను ఆదరించు, ప్రేమించు, దేవుడు నిన్ను తప్పక అభినందించు, ప్రేమించు, దీవించు. వృద్ధులందరికీ తమ బిడ్డల ఆదరణ, ఆప్యాయత లభించాలని దేవుని కోరుకుంటూ God bless you all. ఇప్పుడు చెప్పిన వాటిలో మంచి చెడ్డలు ఏ ఉన్నా మంచిని మాత్రమే మంచిగా స్వీకరించాలని కోరుకుంటూ ఎల్లప్పుడూ మాటలతో పాటలతో మిమ్మల్ని విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.